సార్, నా పేరు మణికుమార్ అండి. నేను పైలట్ని. మాది పవమాన్ ఏవియేషన్స్, కపిల్ గ్రూప్స్లో ఒక కంపెనీ మాది. మా drones వచ్చేసి అగ్రో drones. ఇవి టైప్ సర్టిఫికేషన్ కూడా అవుతుంది. ఒక 15-10 డేస్లో అవుతుంది. మా స్పెసిఫికేషన్స్ ఏంటంటే, మా drone ని సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ వాడతాము. ప్లస్ మాది ఆబ్స్టాకిల్ అవాయిడెన్స్ కానీ, లేకపోతే టెరైన్ సెన్సార్స్ కానీ, గింబల్ కెమెరా కానీ, extra flow sensor, liquid flow సెన్సార్లు కూడా వాడతాము. మాది latest వర్షన్ సార్ ఇది. మా బ్యాటరీస్ వచ్చేసి లిథియం పాలిమర్ అయన్ బ్యాటరీస్ అయ్యి 25,000 mAh. వేరే ఇప్పుడు మన మార్కెట్లో ఉన్నాయి 16,000, 22,000 అయ్యి ఉన్నాయి. మనం 25,000 mAh వాడతాం. దీని ఏంటంటే 25 to 30 minutes flight time వస్తుంది. మనం దగ్గర దగ్గరగా 5 to 6 acres మనం కవర్ చేసి సింగిల్ ఛార్జ్ తోటి. దానివల్ల మనకి ఏంటంటే ఎక్కువ కవర్ అవుతుంది, ప్లస్ ఎక్కువ కూడా స్ప్రే చేయడానికి బాగుంటుంది. ఈ సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా ఒక 3 మీటర్స్ కవర్ చేస్తారు. ప్లస్ స్ప్రేయింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది మా స్పెసిఫికేషన్ సార్. ఇది ఒకసారి మీరు చూడొచ్చు. drones ప్రైస్ వచ్చేసి 6 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. అంటే 5,70,000 నుంచి మనం వాటి సెన్సార్స్గా ఇవి కానీ లేదా మోటార్స్ని బట్టి కానీ ప్రైస్ మారుతూ ఉంటుంది. బ్యాటరీ సెట్స్ కూడా మనం ఎక్కువ బాగా latest టెక్నాలజీ వాడుతున్నాం కాబట్టి కొంచెం ప్రైస్ 6 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ట్రైనింగ్ మేమే ఇస్తాం సార్. ఎవరైతే దాన్ని drone తీసుకుంటారో వాళ్ళకే ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాము. 6 డేస్ ట్రైనింగ్ ఉంటుంది. దాంట్లో మొత్తం అకామిడేషన్ అంతా మేమే చూసుకుంటాము. మా ఫార్మ్స్ ఉన్నాయి, కపిల్ ఫార్మ్స్, కపిల్ అగ్రో ఫార్మ్స్ ఉన్నాయి. దాంట్లోనే ఫామ్ మేము ఆన్ఫీల్డ్ టెస్టింగ్ కూడా చేపిస్తాము వాళ్ళ చేత. ఆన్ఫీల్డ్ ఫ్లయింగ్ కూడా చేపిస్తాము. మొత్తం మేమే చూసుకుంటాం సార్. ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా మేమే ఇస్తాము. డీసీఏ అప్రూవ్డ్ పైలట్ సర్టిఫికేట్ ఇస్తాం సార్. మా నెంబర్ ఇస్తాం సార్. మీరు దీనికి కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ మొత్తం చెప్తారు. ఇది పవమాన్ ఏవియేషన్ పాంప్లెట్. ఇది విజిటింగ్ కార్డ్స్ అయిపోయినాయి యాక్చువల్గా. ఈ నెంబర్ కాల్ చేస్తే వస్తుంది సార్. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. మా కంపెనీ వెబ్సైట్ ఇది. వెబ్సైట్లో కూడా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు సార్. ఇంకోటి ఏంటంటే, మాకు ఈవేళ ఈ క్యాంప్ వల్ల ఏమన్నారంటే, యాక్చువల్గా పైలట్ ట్రైనింగ్ 40,000 ప్లస్ GST ఇస్తున్నాము. ఈ క్యాంప్కి ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో 1000 పెట్టి రిజిస్టర్ చేసుకుంటే ఒక 5,000 సబ్సిడీ ఇస్తాం సార్. దీనికి మీరు పైలట్ ట్రైనింగ్ ఫ్రీగా ఇస్తాము. 5,000, 35,000లో మీరు చేయించుకోవచ్చు pilot training. Thank you sir.